Bigg Boss Telugu season 9 హౌస్లో గత కొద్ది రోజుల వరకు భరణి, దివ్య, తనూజ మధ్య ఒక రిలేషన్ ఉండేది. అయితే ఈ వారం నామినేషన్లలో తనూజ ఇకపై తనకు ఎటువంటి బాండింగ్స్ అవసరం లేదంటూ అందరితో సంబంధాలు తెగదెంపులు చేసుకుంది. ఇక హౌస్ నుండి రీ ఎంట్రీ ఇచ్చిన భరణి దివ్యతో క్లోజ్గా ఉండడం, ఆమె గేమ్ ప్లాన్ గురించి చర్చించడం జరిగింది. రీ ఎంట్రీ తర్వాత బయట పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎవరికి ఫాలోయింగ్ ఎక్కువగా ఉంది అని దివ్య పదే పదే అడగడంతో భరణి మాట్లాడుతూ ఒక విషయం అయితే నేను నీకు చెప్పగలను, ఈ సీజన్ విన్నర్గా అమ్మాయి నిలిచే అభిప్రాయాలే బయట ఉన్న అభిప్రాయం అని చెప్పాడు. దీనికి వెంటనే స్పందించిన దివ్య ఏంటి తనూజ ఏమైనా గెలుస్తుంది అని చెప్తున్నారా అని డైరెక్టుగా అడిగింది. భరణి నేను కొన్ని విషయాలు డైరెక్టుగా చెప్పలేను, ఒక అమ్మాయి అయితే ఈ సీజన్ విన్నర్గా నిలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, ఇక అంతకంటే నేనేమి చెప్పలేను, మిగిలిందంతా నువ్వే ఊహించుకో అని చెప్పాడు. దీంతో దివ్య మీరు చెప్పింది నాకు బాగా అర్థమైందిలేండి, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన ఇంట్లో వారి మాటలు, వైల్డ్ కార్డ్స్ వారి మాటలు, వచ్చిన స్టార్స్ మాటలు విన్న తర్వాత ఆమె విన్నర్గా నిలిచే అవకాశాలు ఉన్నాయి అని ఎక్కువ మంది చెప్తున్నారంటూ నాకు బాగా క్లారిటీ వచ్చింది అంటూ మాట్లాడింది. అప్పుడు భరణి కూడా అవును కదా, మరి ఆ విధంగానే మనం కూడా గేమ్ ప్లాన్ చేయాలి అంటూ దివ్యతో చెప్పాడు. మొత్తంగా బిగ్ బాస్ తెలుగు సీజన్ చరిత్రలో తొలిసారిగా లేడీ కంటెస్టెంట్ విన్నర్ కాబోతుంది అనే విషయాన్ని భరణి ఈ విధంగా దివ్యకు చెప్పకనే చెప్పాడని స్పష్టమవుతుంది. మరి బయట గేమ్ చూసి వచ్చిన భరణి తనూజ గురించి దివ్యకు ఇలా చెప్పడం కరెక్ట్ అంటారా కాదా? మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.